మొదటి తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాము. ఈ ప్రకారముగా ఏలూలు మాసము 25వ దినమందు, అనగా 52 దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ప్రతికూల పరిస్థితులలో సహితము విజయమునకు మార్గము కలదు అనే ఒక గొప్ప ప్రోత్సాహకరమైన మాట ఈ ఉదయకాలము మనము ధ్యానించబోతున్నాము. ప్రియులరా, గడిచిన జూన్ మాసమంతయు కూడా దేవుడు తన బలిష్టమైన రెక్కల క్రింద దాచి కాపాడి మరొక నూతన నెలలోనికి మనను ప్రవేశపెట్టినందుకు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామమునకు ఎంతగానో మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుచూ ఉన్నాను. దేవుని కార్యములన్నిటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు, మన పట్ల దేవుని వాత్సల్యతను మనము గ్రహిస్తూ ఉన్నప్పుడు దేవునికి స్తుతులు చెల్లింపబద్దులమై ఉంటున్నాము. ప్రియులరా, గత కాలమంతయు కూడా ప్రభు తన బలిష్టమైన రెక్కల క్రింద మనను దాచిపెట్టి ఉన్నారు. ఈ రాబోతున్న కాలము కొరకు కూడా నమ్మదగిన దేవుణ్ణి మనము విశ్వసించుట ద్వారా మన జీవితాలను సురక్షితంగా కాపాడుకొనగలుగుతూ ఉంటాము. ఈ ఉదయకాలము నెహెమ్యా గ్రంథములో నుండి మనము అధిగమించలేనటువంటి ప్రతి విధమైన సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా వాటిపై మనం ఏ రీతిగా విజయం సాధించవచ్చో నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేస్తూ ఉంటారు. నెహెమ్యా జీవితాన్ని నెహెమ్యా గ్రంథములో నుండి మనము చూడగలిగినప్పుడు ఈ సత్యాన్ని మనం తెలుసుకోవడానికి ప్రభు ద్వారా మనకు వీలు కలుగుతూ ఉంటుంది.
ఎన్నో పర్యాయములు ప్రియులారా, ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు కలవరపడిపోతూ ఉంటాము. ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు, సవాళ్లను ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు ఇక మనకు శక్తి చాలదు అనుకుని కృంగిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. భయాన్ని, భీతిని కలిగి ఉంటాము. కానీ నెహెమ్యా జీవితంలో ఆయనకు ఎదురైనటువంటి ఎన్నో విపత్కరమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితుల్లో ఏ రీతిగా విజయాన్ని చూడగలిగారో మనం కూడా అదే మార్గంలో నడవగలిగినప్పుడు దేవుని సహాయము తప్పకుండా మనకుంటుంది. ప్రియులారా, నెహెమ్యా అత్యున్నతమైన విజయాన్ని చూడడానికి గల కారణం ఏమిటంటే ఆయనలో ఉన్న తీవ్రమైన ప్రార్థనా జీవితము, పట్టుదలతో కూడిన ప్రార్థనా జీవితము, ఎడతెగకుండా చేస్తున్న ప్రార్థనా జీవితమే ప్రతికూల పరిస్థితులలో కూడా నిలబడడానికి, అన్ని పరిస్థితుల్లోనూ కూడా విజయాన్ని చూడడానికి దేవుని ద్వారా వీలు కలిగింది. అవును ప్రియులారా, నెహెమ్యా తన సహోదరుడైనటువంటి హనాని అనబడేటువంటి వాని ద్వారా యెరూషలేమును గురించి, ఆ పట్టణ ప్రజలను గురించి, ఆ పట్టణం యొక్క పరిస్థితులను గురించి వినినప్పుడు తాను ఉపవాసముండి ప్రార్థన చేసి దేవుని కృప కొరకు కనిపెట్టినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాము. అప్పటికే నెహెమ్యా అర్తహషస్త రాజు దగ్గర శ్రేష్టమైన ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి వాడే. తను ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు రాజు సహాయం నాకు అవసరము, రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి ఎట్లాంటి ఆలోచన లేదు. కానీ రాజు దగ్గరికి వెళ్ళి తన పరిస్థితులను వివరించడానికంటే ముందుగా తన దేవుడైన యెహోవా సన్నిధిలో ఉపవాసముతో ప్రార్థన ద్వారా ప్రతి పరిస్థితిని కూడా తన దేవునికి తెలియచేసి ఉన్నాడు. ప్రియులారా, ప్రార్థన ద్వారా నెహెమ్యా తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. ప్రార్థనను బట్టియే తాను పూనుకున్న పనిని కూడా సంపూర్తి చేయగలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నెహెమ్యా రాజు దగ్గరికి వెళ్ళి తన పరిస్థితి అంతా, తన ప్రజల పట్టణ పరిస్థితులన్నీ కూడా చెప్పినప్పుడు రాజు అడుగుతారు, మీకేం కావాలి అని చెప్పి. అప్పుడు నెహెమ్యా నాకు అది కావాలి, ఇది కావాలి అని చెప్పలేదు. కానీ అక్కడ చక్కటి మాట ఉంది, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి అప్పుడు రాజుతో మాట్లాడినట్లుగా కనిపించింది. అంటే ప్రియులారా, ఏం కావాలి అని రాజు అడిగినప్పుడు ఏదో కావాలి అని నెహెమ్యా చెప్పడానికంటే ముందుగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తాను ఏం కోరుకోవాలో, తాను ఏం అడగాలో. నిజంగా స్నేహితులారా, తన ప్రయాణానికి ప్రారంభం ప్రార్థన. తను రాజును అడగడానికి ముందుగా తను చేస్తున్నది ప్రార్థన. అంత మాత్రమే కాదు, యెరూషలేము ప్రాకారాలు కట్టడానికి పూనుకున్నప్పుడు సన్బలటు, టోబియా అనబడేటువంటి వారు చాలా రౌద్రమైపోయి ఇక నెహెమ్యా యొద్దకు వచ్చి నెహెమ్యా చేస్తున్న పనిని వారు చాలా ఎగతాళి చేస్తూ ఉంటారు. ఒక దశలో టోబియా అంటాడు, మీరు కట్టిన గోడ మీద ఒక నక్క ఎక్కి ఎగిరితే చాలు ఆ రాతి కూడా పడిపోతుంది అని చాలా గేలి చేయడం ప్రారంభించారు. ఆ పరిస్థితుల్లో నెహెమ్యా చేసినది వారిని వ్యతిరేకించడం కాదు, కానీ వారిని దూషించడం కాదు, కానీ దేవునికి ప్రార్థన చేసి ఉన్నాడు. మనకు వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు, ఎగతాళి చేసేవారు, మనను దూషించేవారు ఉన్నప్పుడు మనము చేయగలిగినది ప్రతిఘటించడం కాదు, కానీ ప్రార్థన చేయడము అనే ఒక గొప్ప మాదిరి నెహెమ్యా భక్తుని ద్వారా మనం చూడగలుగుతూ ఉన్నాము ప్రియులారా. ఆ రీతిగానే చూస్తే 4వ అధ్యాయంలోనే చక్కగా 3వ వచనంలో వ్రాయబడింది, మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబవళ్ళు కావలి ఉంచితిమి. అనగా ఈ సన్బలటు, టోబియా, తర్వాత అరబీయులు, అమ్మోనీయులు, అష్డోదీయులు యెరూషలేము యొక్క గోడలు కట్టబడుతున్నాయి, బీటలన్నీ కప్పబడుతున్నాయి అని తెలుసుకున్నప్పుడు వారు యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వస్తే నిజంగా చేయవలసింది ఏమిటంటే సైన్యాన్ని సమకూర్చుకోవాలి, ఆయుధాలు సమకూర్చుకోవాలి, యుద్ధానికి సిద్ధపడాలి. కానీ నెహెమ్యా ప్రార్థన చేసి ఉన్నాడు. అవును ప్రియులారా, ఆనాడు దావీదు చెప్పలేదా, యుద్ధము యెహోవాదే కనుక మనము పోరాడి సాధించిన దానికంటే ప్రార్థించి దేవునికి అప్పగించుకునటం ద్వారా దేవునిని బట్టి సాధించే విజయాలు చాలా అత్యున్నతంగా ఉంటాయి. అందుకనే ప్రభు చెప్పారు, పగ తీర్చుట నా వంతు, నేనే ప్రతిఫలమిత్తును అని మాట్లాడి ఉన్నారు. నెహెమ్యాకు తెలిసినది ఏమిటంటే, యెరూషలేము పరిస్థితి తెలుసుకున్నప్పుడు తను ఏదో చెయ్యాలనుకోలేదు, ప్రార్థన చెయ్యాలి అని తెలుసుకున్నాడు. నీకేం కావాలి అని రాజు అడిగితే తను ఏదో కావాలి అని చెప్పలేదు, ప్రార్థన చేయడం నేర్చుకున్నాడు. శత్రువులు అవమానపరిచినప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
శత్రువులు యుద్ధానికి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, 6వ అధ్యాయములో కూడా మనం చూడగలిగినట్లయితే ఎన్నో వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చాయి. వారు పని చేయకుండా ఆటంకపరచడానికి చాలా బెదిరింపులు వచ్చాయి. అలాంటి వాటి మధ్యన కూడా నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎంత మంచి మాదిరి అండి. ప్రార్థనలో అతని సంభాషణ చూస్తాము, నెహెమ్యా యొక్క వినయం చూస్తాము, నెహెమ్యా దేవుని పైన ఆధారపడే విధానాన్ని చూస్తాము. ప్రార్థన ద్వారా దేవుని మార్గ నిర్దేశత్వాన్ని కోరుకున్నాడు, దేవుని బలాన్ని కోరుకున్నాడు, దైవికమైన జోక్యాన్ని కోరుకున్నాడు. కనుక దేవునితో లోతైన సహవాస సంబంధము మనకు గొప్ప విజయానికి కారణమవుతుంది అనే సంగతిని గుర్తించాలి. కనుక నెహెమ్యా జీవితంలో సవాళ్లను ఎదుర్కొనడానికి ఆయన కలిగి ఉన్న ఒక శ్రేష్టమైన లక్షణం ఏమిటంటే అనుదిన ప్రార్థన, తీవ్రమైన పట్టుదలతో కూడిన ప్రార్థన. సహోదరుడా, ప్రియ సహోదరి, ముందున్న నీ జీవిత కాలాన్ని గురించి ఏ పరిస్థితులు నిన్ను కలవరపరుస్తున్నాయో తెలియదు, కానీ ఎలాంటి సవాళ్లను బట్టి ఆందోళన చెందుతున్నారో తెలియదు, కానీ దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. నెహెమ్యా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ వచ్చాడు, కానీ అత్యధికమైన విజయాన్ని చూశాడు. ఎప్పుడో తెలుసండి, ప్రతి విషయంలోనూ ప్రార్థన, ప్రతి విషయంలోనూ ప్రార్థన. సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రార్థనను కలిగి ఉండు, పట్టుదలతో ప్రార్థన చేయి, ఆసక్తితో ప్రార్థన చేయి, ఎడతెగకుండా ప్రార్థన చేయి, నీ మార్గములో నీవు వర్ధిల్లుతావు అని వాక్య వాగ్దానం మనకు తెలియచేస్తుంది. అంత మాత్రమే కాదు, నెహెమ్యా ద్వారా నేర్చుకునే మరొక మంచి మాట ఏమిటంటే, నెహెమ్యా ఒక దైవికమైన నాయకత్వాన్ని చూపించినటువంటి వాడు, మంచి నాయకత్వాన్ని కలిగినటువంటి వాడు. 2వ అధ్యాయములో చూస్తే ప్రజలందరినీ కూడా యెరూషలేములో సమకూర్చాడు. అలా సమకూర్చి వారితో చెప్తాడు, మనము కట్టుటకు పూనుకుందము రండి, ఇది మంచి కార్యము, బలము తెచ్చుకొనండి అని వారిని ప్రోత్సహిస్తూ వచ్చాడు. కనుక ఒక మంచి నాయకత్వములో ఉన్న లక్షణం ఏమిటంటే విశ్వాసము, దేవుని పైన ఆధారపడుట ఒక మంచి నాయకునికి ఉండేటువంటి గుణగణాలు అవి. కనుక తనపైన తనకు విశ్వాసం కాదు, దేవుని పైన విశ్వాసము. తనపైన, తన శక్తి పైన, తనతో ఉన్న వారిపైన ఆధారపడడం కాదు, పరిపూర్ణంగా దేవుని పైన మాత్రమే ఆధారపడి నడుచుకుంటాడు. అతని ధైర్యం కానీ వినయం కానీ మాటల ద్వారా ప్రజలను ఉత్తేజపరిచేటువంటి, ప్రోత్సాహపరిచేటువంటి విధానం కానీ, దేవుని మార్గనిర్దేశత్వంపై ఆధారపడమని ప్రజలను ప్రేరేపించిన విధానం కానీ మనం చూస్తే గనక ఒక మంచి నాయకుడు నెహెమ్యా అనే సంగతి మనం తెలుసుకుంటాము.
ఒకానొక సందర్భంలో ధర్మశాస్త్ర గ్రంథములో నుండి ప్రియులారా శ్రేష్టమైన దేవుని మాటలు తన ప్రజలకు వినిపింపచేశాడు. తానేదో ఒట్టొట్టిగా మాట్లాడడం లేదు, కానీ దేవుని వాక్యాన్ని 8వ అధ్యాయం 8వ వచనములో అటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించున్నట్లు దానికి అర్థము చెప్పిరి. జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలుపెట్టారు. అనగా ఒక మంచి నాయకుడిగా ఉన్నటువంటి నెహెమ్యా తన ప్రజలను దేవుని వాక్యం వైపు, వాక్యము ద్వారా దేవుని వైపు త్రిప్పుతూ ఉన్నాడు. దేవుని పట్ల విశ్వాసములోనికి నడిపిస్తూ ఉన్నాడు. దేవుని పైన ఆనుకునే రీతిగా నడిపిస్తూ ఉన్నాడు. దేవుని మార్గ అనుసరించడానికి వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. స్నేహితులారా, మనం కూడా వ్యక్తిగత జీవితంలో మనము ఆకర్షించబడ్డం మాత్రమే కాకుండా వాక్యానికి, దేవుని యొక్క చిత్తానికి, మనతో ఉన్న వారిని కూడా దేవుని చిత్తం కొరకు మనము ప్రేరేపించవలసిన వారంగా ఉంటున్నాము. కనుక నెహెమ్యా దైవీకమైన నాయకత్వం కలిగినటువంటి ఒక శ్రేష్టమైన వ్యక్తి. ఆయన దేవుణ్ణి అనుసరించాడు, దేవుణ్ణి ఆధారంగా చేసుకొని ఉన్నాడు, దేవుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అలాగే ఆనాటి ప్రజలను కూడా ప్రోత్సహించాడు. నెహెమ్యా భక్తుని జీవితంలో చూడగలిగిన మరొక మంచి మాట ఏమిటంటే, అతడు పనిచేసే మనస్సును కలిగి ఉన్నాడు. అట్టి మనస్సు ఆనాడు ఈ ప్రజల్లో కూడా కలుగజేసి ఉన్నాడు, ప్రజల్లో కూడా చూపించి ఉన్నాడు. అందుకనే ఆ 4వ అధ్యాయం నెహెమ్యా గ్రంథము 6వ వచనాన్ని చూస్తే, అయినను పనిచేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను గనుక మేము గోడను కట్టుచుంటిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను. ఎంత మంచి మనస్సుతో నెహెమ్యా యెరూషలేముకు వచ్చాడు. ప్రాకారాన్ని కట్టాలి, పడిపోయినటువంటి ప్రాకారాన్ని నిలబెట్టాలి, ఆ బీటలన్నిటినీ కూడా బాగు చేయాలి. కనుక పనిచేసే మనస్సు ఒక నాయకునికి ఉన్నప్పుడు అదే మనస్సు ప్రజల్లో కూడా ఉంటుంది. ఒకే లక్ష్యం అండి, దాని మీదే మనసు పెట్టారు, దానికి కట్టుబడి ఉన్నారు. అంత మాత్రమే కాదు, సోమరితనాన్ని, సాకులు చెప్పే విధానాన్ని ప్రక్కన పెట్టి దేవుడు పిలిచిన అప్పగించిన పనికి తమను తామే హృదయపూర్వకంగా అంకితం చేసుకున్నారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, మనము పరిస్థితులను అధిగమించడానికి, ప్రతిఘటనలను అధిగమించి విజయాన్ని చూడాలి అనంటే పని మీద మనసు పెట్టాలి, వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టకూడదు.
దేవుని ద్వారా ఏదైతే మనకు అప్పగించబడి ఉన్నదో దానిని మాత్రమే మనసు పెట్టి దాని కొరకు మాత్రమే మనము ప్రత్యేకపరుచుకుని కొనసాగినప్పుడు దేవుని సహాయం తప్పకుండా ఉంటుంది. మన పనులను శ్రద్ధగా దృఢ నిశ్చయముతో చేసుకుంటకు ఈ నెహెమ్యా గ్రంథములోని మాటలు మనను ప్రోత్సహిస్తూ ఉంటాయి. పరుల పనుల జోలికి పోకూడదు, ఇతరుల పనులలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. ఒక చక్కటి మాట వ్రాయబడుతుంది, ఎవరి పనుల్లో వారు నిమగ్నమైతే గనక అది వారికి శ్రేయస్సు, పరాయి వారి పనుల్లో గనక తలదూరిస్తే గనక అది వారికి చేటు అని చెప్పి. నిజమే కదండి. ఎక్కువగా మనం ఇతరుల పనుల మీద శ్రద్ధ చూపించడానికి ప్రయత్నం చేస్తాం, వారు ఎలా పనిచేస్తున్నారని. అది కాదు, మనం ఎలా పనిచేస్తున్నామో మన పని మీద మనసు పెడితే మనం విజయాన్ని చూడగలుగుతూ ఉంటాము. కాబట్టి స్నేహితులారా, నెహెమ్యాలో ప్రార్థన ఉంది, నెహెమ్యాలో మంచి దైవిక నాయకత్వాన్ని చూస్తాము, నెహెమ్యాలో పనిచేసే మనసు కనిపిస్తుంది, ప్రయాసపడే మనసు, తీర్మానం కనిపిస్తుంది. అందుకనే నెహెమ్యా ఎంత అద్భుతంగా 53 దినాల్లోనే ప్రియులారా, ఆ యొక్క 52 దినాల్లోనే ఆ ప్రాకారాన్ని కట్టడానికి దేవుడు సహాయం చేశారు, దాన్ని ముగించగలిగి ఉన్నాడు. ఈ దినమందు ప్రియులారా, ప్రభు మనకిస్తున్న వాగ్దానం ఏమిటంటే, ప్రతికూల పరిస్థితుల్లో కూడా విజయానికి ఒక మార్గం ఉంది. ఆ మార్గం నెహెమ్యా భక్తుని జీవితంలో ఉన్న కొన్ని లక్షణాల ద్వారా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. కనుక ముందున్న కాలాన్ని బట్టి కృంగిపోవద్దు, కలవరపడొద్దు. అయితే మనతో తోడై ఉండే దేవుడు మనకున్నారు, మనను బలపరిచే దేవుని కలిగి ఉన్నాము. అయితే మనము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉందాము, మంచిగా నడిపించబడదాము దేవుని పైన ఆధారపడి. మనకు అప్పగించిన వాటి మీద శ్రద్ధగా మనసు పెడదాము. దేవుని సహాయం తప్పకుండా ఉంటుంది. దేవుని ఆశీర్వాదాలు మనకు తోడుగా ఉంటాయి. దేవుడు మనను విజయవంతంగా నడిపిస్తారు. కనుక సమస్త మహిమ దేవునికి చెల్లిస్తూ దేవునికి పరిపూర్ణంగా అప్పగించుకుందాం. ప్రభు ముందున్న కాలం అంతటిలో మేలును, ఆశీర్వాదమును, క్షేమమును సంపూర్ణంగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు చెల్లించుచూ ఉన్నాము తండ్రి. మమ్మల్ని ఎంతో ప్రేమించారు నాయన, మా ఆయుష్కాలమును పొడిగించారు. గడిచిన జూన్ నెల అంతయు కూడా కంటికి రెప్పలాగా మమ్మలను కాపాడినందుకు మీకు వందనాలు. ఈ జూలై నెలలోనికి మా ప్రభువా, ప్రారంభపు దినము ప్రారంభ సమయంలోనే మీ పాదాలు పట్టుకొని మీకు మొరపెడుతున్నాము తండ్రి. దేవా, మీరు మాతో మాట్లాడుతున్నారు.
మీ మాటల్లో మాకు ఇచ్చిన వాగ్దానం కొరకు, చక్కటి మా ప్రభువ ఆలోచనల కొరకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ప్రతికూల పరిస్థితుల్లో సైతము కూడా గొప్ప విజయానికి ఒక మార్గాన్ని మీరు మాకు చూపిస్తున్నారు తండ్రి. ఆ మార్గం మీరే అయ్యున్నారు ప్రభువ. నెహెమ్యా భక్తుడు మా ప్రభువ తన జీవితంలో తనకు అప్పగించబడినటువంటి వాటిని చాలా విజయవంతంగా ముగించడానికి, అది కూడా అనేకమైన సవాళ్ళు, ప్రతిఘటనలు మా ప్రభువ ఇక చెయ్యలేమో ఏమో అనుకున్నంత పరిస్థితుల్లో సైతము కూడా వారు పూర్తి చేయడానికి మీరు సహాయం చేశారు. ప్రార్థనా జీవితం ద్వారా, మంచి దైవికమైన నాయకత్వాన్ని చూపించడం ద్వారా, అప్పగించిన మీ ద్వారా కలిగిన పని మీద మనస్సు పెట్టుట ద్వారా ప్రభువా ఇది సాధ్యమైంది అని మీరు చెప్తా ఉన్నారు. కనుక మేము కూడా ఈ మార్గాన్నే అనుసరించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి మేలు చేయండి, ప్రతి ఒక్కరికి తోడుగా ఉండండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. అందరికీ ఆయురారోగ్యములు ప్రసాదించండి. దైవజనులను వారి కుటుంబాలను దీవించండి. ఆయన పరిచర్యలో మీ సహాయం చేయండి. ప్రతి ఆటంకాలు తొలగించండి ప్రభువా. నమ్మకంగా మీ సేవ చేస్తున్నప్పుడు తోడుగా ఉండి బలపరచమని, వాడుకొని మహిమ పొందమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము సదాకాలము తోడయుండునుగాక. ఆమెన్.